సంక్రాంతి సంబరాలని మేము గెదలగుంటలో ప్రతి సంవత్సరం వైభవంగా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈ సంబరాలని ఇరవై రెండవ సంవత్సరం ఈ సంవత్సరం మేము జరుపుకుంటున్నాం. దీంట్లో యొక్క గొప్ప విశేషం ఏంటంటే, అనాది నుంచి అంటే గత వంద సంవత్సరాల నుంచి గెదలగుంటలో పారవేట, గద్దలగుంట పారవేట అనేది దానికి ఒక చరిత్ర ఉంది. పదహారవ తేదీ పారవేట జరుగుతుంది జరుగుతుంది. దానిలో భాగంగా గెదలగుంటలోని ప్రజలందరూ వాళ్ళ అల్లుల్ని కూతుర్లని అందరినీ పిలుచుకొని ఇది ఒక పండగలాగా చేసుకుంటూ ఉంటారు. ఆ సందర్భంగా మేము ఈ సంబరాల్ని కమిటీ కూడా రెండు వేల ఇరవై రెండులో రెండు వేల రెండులో స్టార్ట్ చేసి ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. ఇరవై రెండో సంవత్సరం ఇప్పుడు జరగబోతున్నాం. ఈ సంబరాలని మేము ఫస్ట్ మొదలుపెట్టడం జరిగింది. దీంట్లో ఉద్దేశం ఏంటంటే పిల్లలందరినీ ఆటల్లో కానీ పాటల్లో కానీ ఒక నైపుణ్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సంబరాలని ఏర్పాటు చేసుకున్నాం. అట్లాగే గద్దలగుంటలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్ని దీంతో పాటు ముందుకు తీసుకుపోతుంటూ వచ్చాం. ఈ సంబరాలని అభివృద్ధిలో చేసే కారణం ఏంటంటే, మన ప్రజలు మనకు ఊరికి ఏం కావాలి, మన ఊరిలో మనం ఏం చేసుకుంటే మన ఊరు అభివృద్ధి అభివృద్ధి అవుతుందని మనం కోరుకుంటున్నామని చెప్పేసి మేమందరం అనుకొని కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఊరికి కావాల్సిన ఒక లిస్టును తయారు చేసి దాని ప్రకారము ఉన్న ప్రభుత్వాలతో కలిసి మనం ఏం చెయ్యాలి అనే ఉద్దేశంతో గత ఇరవై సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వాలతో కలిసి ఈ యొక్క అభివృద్ధి కమిటీ చేస్తుంది. ఈ అభివృద్ధి కమిటీ ఏ రాజకీయ పార్టీకి ఎటువంటి లేకుండా న్యూట్రల్గా ఉండి అందరినీ మనకు ఊరికి ఏం కావాలి, ముఖ్యం మా రాజకీయాలు కాదు, మనకు ఊరికి ఏం కావాలని ఉన్న అధికారులని, రాజకీయ పరిపాలన రాజకీయ నాయకులని వాళ్ళతో కలుపుకొని మేము ఈ అభివృద్ధి కార్యక్రమాలను చేస్తూ ఉన్నాం. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో మా అనుభవం ఏంటంటే, రాజకీయ నాయకులతో ఉన్న ప్రభుత్వాలు కలిసి పనిచేయడం వల్ల ఊర్లో పనులని మేము ఘనంగా చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన, అట్లాగే మాధవరావు గారు వీళ్ళు గద్దలగుంటలో ఆరామ క్షేత్రానికి పై ఫ్లోర్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇరవై లక్షలు ఇస్తే ప్రజలు ముప్పై లక్షలు వేసుకుని చేయడం జరిగింది. అలాగే పార్కులో ఆట వస్తువులు ఆరు లక్షల రూపాయలు మాధవ్ గారు దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మన మహాప్రస్థానంలో ఆగిపోయి ఉన్న ఫైర్ ఘాటు, వాచ్మెన్ రూము, అలాగే గ్రీనరీ డెవలప్మెంట్లో భాగమైంది. అలాగే ఒక ఆరు వందల ట్రాక్టర్ల మట్టిని ఆ గుంటలు బోర్చడానికి అది కూడా టెండర్ ద్వారా చేయడం జరిగింది. కాబట్టి ఈ పనులన్నీ ఏర్పాటు చేశారు. ఈ మధ్య కొత్తగా కూడా ఎమ్మెల్యే గారు మహిళా భవన్కి టెన్ ల్యాక్స్ ఇచ్చారు. అలాగే మళ్ళీ ఒక పది లక్షలు కూడా పెరగడం జరిగింది, ఇరవై లక్షల ఇరవై లక్షల రూపాయల వరకు. అది కూడా మహిళా భవన్ కమ్యూనిటీ హాల్ కూడా త్వరలో ఆయన చేతుల మీదుగా మన ఎమ్మెల్యే గారి మీదుగా మాధవ్ గారు ద్వారా ఈ యొక్క ఆ భవన్ కూడా ఇంకొద్ది కాలంలోనే దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే అది చాలా నూతనంగా ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే మహిళలకు కానీ మీటింగ్స్ కానీ ఉపయోగపడడానికి మా పాలెంలో మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంబరాల సందర్భంగా మా ఊరికి ఏం చేసామని చెప్పేసి నాయకులకి సన్మానం చేయటం, మా ఊరికి కావాల్సిన కార్యక్రమాలని వాళ్ళని అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ మాధవ్ గారు కానీ అలాగే మన డిప్యూటీ మేయర్ మాధవ్ గారు, ఎమ్మెల్యే గారికి మేము ప్రత్యేక అభినందన తెలుపుతున్నాం. అలాగే గురునాథం గారు, మన కుర్రా ప్రసాద్ వీళ్ళకి కూడా మాతో సహకరించి మాతో ఈ పనులతో చేస్తున్నందుకు వాళ్ళకు కూడా అభినందన చేస్తున్నాం. ఈ సంబరాల ఆట పోటీలో మా ఊర్లో ప్రజలందరూ పాల్గొంటున్నారు. అలాగే మన పట్టణ ప్రజలను కూడా హాజరయ్యి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
స్వాగతం సుస్వాగతం. ఒంగోలు నగర ప్రజలందరికీ అంబరాన్నంటే సంక్రాంతి సంబరాలు గద్దలగుంట పాలెంలో ఈ నెల పదమూడు నుంచి పదహారవ తేదీ వరకు జరుపటానికి పెద్దలు నిశ్చయించారు. పదమూడవ తేదీన మహిళలందరికీ కూడా ముగ్గులు పోటీల్లో ఏర్పాటు చేయడం జరిగింది. పద్నాలుగవ తేదీన చిన్నారులకు ఆటల పోటీలు మరియు వివిధ కేటగిరీల్లో పెద్దవారికి కూడా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. పదిహేనవ తేదీన సభా కార్యక్రమము. ఈ సభా కార్యక్రమంలో ఆటల పోటీల్లో గెలుపొందిన వారందరికీ కూడా ప్రై ప్రైజులు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారు మరియు పలువురు ప్రముఖులు విచ్చేస్తారు. అదేవిధంగా పదహారవ తేదీన ఒంగోలు నగరం నుంచి దేవతామూర్తులందరూ కూడా మన ఊరేగింపుగా వచ్చి పారివేటకు ఎంతో కనువిందు చేస్తారు భక్తులందరికీ కూడా. కాబట్టి ఈ పారివేట కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా, పాట కచేరీలు వగైరా అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఒంగోలు నగర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాలన్నీ వీక్షించవలసిందిగా కోరుతున్నాను.
నగర వాతావరణానికి భిన్నంగా ఒంగోలు నగరంలో పూర్తిగా గ్రామీణ నేపథ్యంలో పల్లె వాతావరణంలో గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ ఏర్పడి నేటికి ఇరవై రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఒక సంక్రాంతి సంబరాలు గ్రామాల్లో పల్లెసీమల్లో ఏ విధంగా జరుపుకుంటారో, భోగి మంటలు మొదలుకొని పరుగు పందాలైతేనేమి, ముగ్గులు పోటీలైతేనేమి, అనేక అనేక సాంస్కృతిక కార్యక్రమాలు సంక్రాంతి వైభవ ప్రభావాలకు పూర్తి స్థాయిలో న్యాయం చేకూర్చే విధంగా మన సంస్కృతి సంప్రదాయాలు కొనసాగే విధంగా ఈ గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ ఈ యొక్క సంక్రాంతి సంబరాలని మరి ప్రారంభించే సందర్భంలో రేపు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజులు కూడా ఒక మంచి పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఈ కమిటీ కేవలం ఈ సంక్రాంతి సంబరాల నిర్వహణలో మాత్రమే పాలు పంచుకోకుండా ఏడాది పాటు ఈ గద్దలగుంట గ్రామానికి కావలసిన మౌలిక సదుపాయాలన్నీ ఇందాకే శ్రీనివాస్ చెప్పారు. మహాప్రస్థానం అయితేనేమి, గద్దలగుంట పార్క్ అయితేనేమి, కమ్యూనిటీ హాల్ అయితేనేమి, ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు, వీధి లైట్లు కానీ, శానిటేషన్ కానీ, ప్రభుత్వాలు ఉన్నా, మున్సిపాలిటీ ఉన్నా, అన్నీ ఉన్నా కానీ ఒక వాచ్ డాగ్ లాగా గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ అందులో భాగంగా ఈ సంక్రాంతి సంబరాలను కూడా జరుపుతూ మన సాంప్రదాయాన్ని కాపాడుతున్న వీరికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ ఈ యొక్క ఈ యొక్క సంబరాల్లో ఈ గద్దలగుంట గ్రామానికి చెందిన వారే కాకుండా నగర ప్రజలందరూ కూడా పాల్గొనవచ్చు. ఈ పాల్గొన్న వారికి ఒంగోలు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ పాల్గొని ఈ సంక్రాంతి సంబరాలను జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా అందరికీ హృదయపూర్వకంగా విన్నవిస్తున్నాను.
గద్దలగుంట అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భవిష్యత్తు కార్యక్రమాలు తీర్చే కార్యక్రమం తీసుకొని మేము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు నగర ప్రజానీకానికి మేము ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ యొక్క సంక్రాంతి అనేది కూడా పూర్తిగా గ్రామీణ వాతావరణంలో జరగాల్సిన కార్యక్రమం కూడా. ఎందుకంటే గ్రామాల్లో ఉండే రైతాంగం కూడా వ్యవసాయం చేస్తూ పూర్తిగా ఆ యొక్క చేతికి అంది కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో పాల్గొని గ్రామ ప్రజలకు కూడా సుఖ సంతోషంతో ఉంటారని చెప్పి భావించే ఈ యొక్క సంక్రాంతి కార్యక్రమం దేశవ్యాప్తంగా కూడా మనం చూసినట్టయితే ఎక్కడెక్కడ టౌన్లో ఉండే జనం అందరూ కూడా తన యొక్క హారిజన్ అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క గ్రామానికి వలస వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఈ మూడు రోజులు హైదరాబాద్ నగరాన్ని చూసినట్టయితే ఈ యొక్క సంక్రాంతి చూసినట్టయితే దాదాపుగా థర్టీ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ జనం పూర్తిగా ఈ మూడు రోజులు కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో జరగబోయే కార్యక్రమానికి మేము పూర్తిగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.